హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు అరకు వ్యాలీ రైల్వే గేట్ దగ్గర ఉన్నాను అనమాట, చొంపి వెళ్ళే రూట్లోని. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే షాప్లో ఉండి ఖాళీగా ఉన్నాను అనేసి మా sir నాకు చిన్న టాస్క్ ఇచ్చారు, ఫోన్ చూస్తున్నాం అనేసి. అదేటో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరైతే స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఓకేనా? చాలా అయితే చాలా బాగుంటుంది. అంటే మీరు కూడా డ్యూటీ చేస్తూ ఉంటే సెల్ ఫోన్ చూడకుండా ఉండడానికి, చూస్తే మీ ఓనరు మీకు ఏ విధంగా పనిష్మెంట్ ఇస్తారో చెప్పడానికి వీడియో అనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే రైల్వే గేట్ అనమాట. చూస్తున్నారు కదా రైల్వే గేట్ ఎలా ఉందో, ఇది బ్యాక్ సైడ్ అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు బోర్ తోడుకుంటున్నాను అనమాట. వాటరు, ఈ వాటర్ ఎక్కడ తీసుకెళ్తున్నానో మీకు చూపిస్తాను వీడియోలో, సరేనా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వెళ్తున్నాము వాటర్ పట్టుకొని. వాటర్ దేనికి అనేసి అనుకున్నారు కదా, సో ఇప్పుడు అక్కడే వెళ్తున్నాను చూడండి, ఓకేనా? సో ఇదే ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. ఇక్కడే నేను వాటరింగ్ చేయాలి ఇప్పుడు, ఇదే నాకు టాస్క్. ఇప్పుడు ఇలా పైకి ఎక్కాలి, పైకి ఎక్కేసి అది వాటరింగ్ అలా చేయాలన్నమాట ఈరోజు. సో ఇది ఏంటనుకుంటే ఫ్రెండ్స్, ఇది అరకు వ్యాలీలోని ఎవరైనా చనిపోతే శవం కాల్చడానికి ఇబ్బందిగా ఉంటుంది వర్షం పడేటప్పుడు అనేసి మా సారే కట్టించారనమాట, ఓన్ డబ్బులతోటి, తన సొంతంతో. చూసారు కదా ఫ్రెండ్స్, అంత మంచి పని చేశారు. దానికి చాలా రోజులు అయిందనమాట వాటరింగ్ చేసి, అందుకే ఈరోజు నాకు వాటరింగ్ చేయమనేసి ఈ టాస్క్ ఇచ్చారు మా సారు. సో అందుకు నేను ఇవాళ దీనికి 3 గంటలు కేటాయిస్తున్నాను వాటరింగ్ చేయడానికి. చాలా దూరం నుండి బోర్ తోడుకుంటూ తీసుకుంటూ రావచ్చి వాటరింగ్ చేయాలన్నమాట. అయినా చేస్తున్నాను, తప్పదు, మా సారే కదా అనేసి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఎలా చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే నేను వాటరింగ్ చేసేది చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఇలా దిగబోతున్నాను. చిన్నది ఏదైనా జారినా ఇంకా పడిపోవాల్సిందే, ఏదో కాలో చేతులు ఇరగాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా దిక్కుంటూ వస్తున్నాను మెల్లిమెల్లిగా. మా సార్ కూడా చెప్పారు, మెల్లిగా చేసుకో, ఓన్ టైం తీసుకో, పర్వాలేదు అనేసి అన్నారు. సో ఫ్రెండ్స్, దీంతో అయితే రెండో ట్రిప్ అనమాట నేను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంత కష్టం నాకు ఒక్క ఫోన్ చూసినందుకు ఇంత కష్టం అనమాట. మా సార్ నాకు ఇచ్చారు టాస్క్, కానీ మరి తప్పదు అనేసి చేస్తున్నాను. ఎలాగో మనం వాళ్ళ దగ్గర పని చేస్తున్నాం కాబట్టి, డ్యూటీ చేస్తున్నాం కాబట్టి చేయాల్సి వస్తుంది, తప్పదు. ఇక్కడైతే చాలా కష్టంగా ఉంది దిగడానికి, ఎక్కడానికి దిగడానికి అనమాట. దిగేటప్పుడు కొద్దిగా పర్లేదు, ఎక్కేటప్పుడే వాటర్ ఉంటుంది కదా, కొద్దిగా బరువు అనిపిస్తుంది. సో మళ్ళీ ఇలాగ వెళ్ళాలన్నమాట.
అమ్మ, ఇలా వెళ్ళేసి అక్కడ బోరు తవ్వుకుంటూ, బోరు తోడుకుంటూ మళ్ళీ వాటరింగ్ చేయాలి. అలాగ ఒక ఐదు ట్రిప్పులు, ఆరు ట్రిప్పులు అవుతుందేమో నాకు తెలిసి. అది అయ్యేదాకా చేయాలి. సో అది మా సార్ బండే, ఎలక్ట్రికల్ బండి. చూస్తున్నారు కదా, మళ్ళీ బోరు తోడుకోవాలి. రెండు ట్రిప్పులకి అలసిపోయాను. ఇది మూడో ట్రిప్ అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కడం, దిగడం, వాటరింగ్ చేయడం చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ట్రైన్ వస్తుందనేసి గేట్ వేసేసారు. అందుకు ఒక 5 నిమిషాలు ఆగాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా, ట్రైన్ వచ్చింది. అమ్మ, ట్రైన్ అయితే లేటుగా వచ్చింది. కాసేపు నిల్చుంటాననేసి ఫోన్లో ట్రైన్ వచ్చింది కదా అని వీడియో తీశాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ట్రైన్ ఇప్పుడైతే వచ్చింది. ఒక 5 నిమిషాలు గేట్ వేస్తుండరికి నిల్చొని ఉండాను. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. మా సార్ ఫోన్ చేసి వచ్చే పర్లేదు, బిజీగా ఉంది షాపు అన్నారు. అందుకు నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో అయితే మీకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎందుకు చేశానంటే, మీరు కూడా షాప్లో కానీ డ్యూటీలో కానీ ఉన్నప్పుడు ఫోన్స్ చూడకూడదు. ఫోన్స్ చూస్తే ఏ విధంగా పనిష్మెంట్ ఉంటుంది, ఏ విధంగా వాళ్ళు మా సార్, మీ సార్ వాళ్ళ దగ్గర ఏ థాట్ వస్తుంది, ఏ టైంకి ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ఈ వీడియో చేశాను. మీకైతే నచ్చుతుంది అనుకుంటా. నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, నన్ను ఫాలో అవ్వండి, సరేనా? మా షాప్ కూడా ఎక్కడుందో మీకు చూపిస్తాను. ఇది అరకు అనమాట, టూరిజము. కాసేపట్లో అయితే మా షాప్కి వెళ్ళబోతున్నాము. చూస్తున్నారు కదా, ఇదే మా షాప్ అనమాట.